అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 39వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ రూమ్ను ఇలా డెకరేట్ చేయించి చాలా తప్పని చేశాను. ఈ పువ్వుల స్మెల్ వల్ల నేను అస్సలు నా కంట్రోల్లో ఉండలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే ఇన్ని పువ్వుల స్మెల్ కంటే నీ బాడీ స్మెల్ నన్ను ఇంకా పిచ్చెక్కిస్తోంది. ఇంకా నా వల్ల కాదు. నువ్వు నన్ను తప్పుగా అనుకున్నా సరే, నా మీద కోపం తెచ్చుకున్నా కావాలంటే నా పని అయ్యాక నీ కాళ్ళు పట్టుకుంటానంటూ ఆన్యకు మళ్ళీ ఒకసారి ఆనందంగా దగ్గరయ్యాడు. అలా ఆన్య పార్థ పడుకునేసరికి ఉదయం 5 గంటలైంది. భర్త చేసిన అల్లరిని తలుచుకుంటూ అతన్ని చిరుకోపంగా వారిస్తూ అతని ఎద మీద తలపెట్టుకుని హాయిగా నిద్రలోకి జారుకుంది ఆన్య. భార్యతో పెళ్లి బంధంలోకి పూర్తిగా అడుగుపెట్టిన పార్థ్ భార్యను గట్టిగా హత్తుకొని I love you so much కన్నా అని చెప్పి పడుకున్నాడు. తన గదిలోకి వెళ్ళిన దర్శ్ మాత్రం వీరందరికీ విరుద్ధంగా బెడ్ పైన అలాగే కూలబడి, సూపర్ ప్లాన్ వేశావురా రఘునందన్, సూపర్ ప్లాన్ వేశావు. నీ తెలివికి నా జోహార్లు చెప్పకుండా ఉండలేకపోతున్నాను. ఇప్పటి వరకు నేను ఇంకొకరిని ఫూల్ చేయడమే కానీ నన్ను ఎవరూ ఫూల్ చేసిన వాళ్ళే లేరు. కానీ మొట్టమొదటిసారిగా నువ్వు నన్ను ఫూల్ చేసి పెట్టావు. నీ కోసం, నీ ఫ్యామిలీ కోసం నన్ను కష్టపడేలా చేసి నా వెనకాల నీ కొడుకు కోడలికి ఫస్ట్ నైట్ అరేంజ్ చేసి ఆ విషయం నాకు తెలియకుండా ఉండడానికి బాగానే కష్టపడ్డావు కదా. ఎక్కడ నేను ఇంటికి వస్తానో, ఎక్కడ వాళ్ళ విషయం తెలిసిపోతుందేమోనని నన్ను కట్టిపడేశావని ఆలోచిస్తూ, అంటే వీళ్లకు నా పైన అనుమానం వచ్చిందా? కానీ అలా ఎలా అనుమానం వస్తుంది? నేను ఆన్యను ప్రేమించిన విషయం అమ్మకు నాన్నకు తప్ప ఇంకెవరికీ తెలియదు కదా. నాన్న చెప్పే ఆస్కారమే లేదు. అమ్మ చెప్పుంటుందా? But I don't think so. చెప్తే ఏమవుతుందో తనకు బాగా తెలుసు కాబట్టి చెప్పి ఉండే ప్రసక్తే లేదు. మరి అలాంటప్పుడు వాళ్లకు ఎలా అనుమానం వచ్చింది అని ఆలోచిస్తూ, ఇది నిజంగానే కోఇన్సిడెంట్ అయి ఉంటుందా? వాళ్ళ ఫస్ట్ నైట్ గురించి ఇంట్లో అందరికీ తెలిస్తే వాళ్ళిద్దరికీ ఎంబారసింగ్గా ఉంటుంది అని ఎవరికీ తెలియకుండా ఇలా ప్లాన్ చేశారా అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ, ఏది ఏమైనా సరే తప్పు చేశావు రఘునందన్, చాలా పెద్ద తప్పు చేశావు. నన్ను ఉపయోగించుకొని నా వెనకాలే నీ కొడుకు కోడలు సంతోషాన్ని కోరుకున్నావు చూడు, చాలా పెద్ద తప్పే చేశావు. దీనికి నిన్ను అస్సలు వదలను. ఎలాగైనా సరే ఆన్య ద్వారానే మీ అందరికీ నిద్ర లేకుండా చేస్తాను. తనను టార్చర్ చేస్తూ మిమ్మల్ని నాశనం చేస్తాను. మెంటల్గా, ఫిజికల్గా, ఎమోషనల్గా మీరు వీక్ అయ్యాక అప్పుడు ఫైనాన్షియల్గా కూడా మిమ్మల్ని వీక్ చేసి ఈ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా నా వశం చేసుకుంటాను అని అనుకుంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి తను ఇంతకు ముందు ఎలా అయితే ప్లాన్ చేయాలో, ఏం ప్లాన్ చేయాలో అనుకున్నది మొత్తం కూడా మళ్ళీ ఒకసారి చూసుకొని, నువ్వు కాదు కదా ఆ దేవుడి దిగి వచ్చినా నేను వేసే ఈ ప్లాన్ వల్ల నేను ఆన్య ఎక్కడున్నామో ఎవరో కూడా కనుక్కోలేరు. ఒకే ఒక్కసారి ఆన్య నా చేతికి దొరకాలి అంతే. మీరు ప్రైమ్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళినా సరే నీకు నేను దొరకటం ఇంపాసిబుల్ అని అంటూ నవ్వుకొని ఇంతకు ముందు తన గదిలో పెట్టుకున్న వైన్ బాటిల్స్ని తీసుకొని 2 వైన్ బాటిల్స్ను గడగడ తాగేసి మిమ్మల్ని వదలను అంటూ అస్సలు వదలను అని అనుకుంటూ అలా నిద్రలోకి జారుకున్నాడు దర్శ్. మరునాడు ఉదయం దాదాపు 12 గంటలకు ఆన్యకు మెలకువ రాగా తను లేచి చూసేసరికి తను పార్థ్ ఇద్దరూ కూడా నగ్నంగా ఒకరిని మరొకరు జంట నాగుల్లాగా చుట్టేసుకొని పడుకొని ఉండటం కనపడటంతో తనకు సిగ్గు ముంచుకొని రాగా బెడ్షీట్ తీసుకొని లేవబోతూ ఉంటే, ఓయ్ అప్పుడే ఎందుకు లేస్తున్నావు, టైం 2 అయ్యిందా అని అడిగాడు పార్థ్. టైం చూసి లేదు 12 అయ్యింది, కానీ నాకు నిద్ర సరిపోయింది, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతాను అని ఆన్య చెప్పడంతో మళ్ళీ ఆన్యను వెల్లకిలా పడుకోబెట్టి తనపై పడుకొని నాకు నిద్ర వస్తోంది కన్నా ప్లీజ్ పడుకోవే అని అన్నాడు. నీకు నిద్ర వస్తే నువ్వు పడుకో, నేను లేస్తాను ప్లీజ్, నేను తలస్నానం కూడా చెయ్యాలి, ఫ్రెష్ అప్ అవ్వాలి ప్లీజ్ కన్నా అని ఆన్య ప్రేమగా అనటంతో అయితే నాకు ఒక 100 ముద్దులు ఇచ్చి వెళ్ళిపో అని అన్నాడు పార్థ్. ఏంటి 100 ముద్దులా సరిపోతాయా? రాత్రంతా కూడా పెట్టిన ముద్దులు నీకు సరిపోలేదా అని అడగగా, ఓయ్ ఉదయం ఉదయమే అబద్ధాలు ఆడితే నీ కళ్ళు పోతాయి అని అనటంతో నేనేమి అబద్ధాలు ఆడాను అని అడిగింది ఆన్య. లేకపోతే నువ్వు నాకు పెట్టావా లేక నేను నీకు పెట్టానా అని అడిగాడు పడుకున్నవాడల్లా చిన్న పిల్లాడ్లా. తమరు ఇలా కూడా కౌంట్ చేసుకుంటున్నారా సరే అంటూ పార్థ ముఖం అంతా ముద్దుల మీద ముద్దులు పెట్టి సరిపోయాయా అని అడగటంతో ఇంకొకసారి సరిపోయాయా అని అడగకు, నువ్వు ఎన్ని ముద్దులు పెట్టినా చాలడం లేదని నవ్వగా, చాలే నువ్వు కాసేపు పడుకో, చాలా టైర్డ్గా కనిపిస్తున్నావు, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అవుతానంటూ వెళ్ళిపోయింది ఆన్య. ఆన్య ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి వచ్చి డ్రెస్ వేసుకొని తలను ఆరబెట్టుకుంటున్న సమయంలో పార్థకు మెలకువ రాగా ఆన్యను వెనకాల నుండి హత్తుకుంటూ అసలు ఇంత పెద్ద హెయిర్ను ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నావే నువ్వు అని అడగ్గా, ఏం బాగోలేదా అని ఆన్య అడిగింది. బాగోలేదా ఏంటి, చాలా చాలా బాగుంది, అందుకే కదా అడుగుతున్నాను అని అన్నాడు. ఏమో నాకు చిన్నప్పటి నుంచి హెయిర్ అంటే చాలా ఇష్టం అని చెప్పగా తన హెయిర్ స్మెల్ చూస్తూ ఇదిగో నీ నుండి వచ్చే ఈ షాంపూ స్మెల్ నన్ను ఇంకా పిచ్చెక్కిస్తోంది, నువ్వు కావాలని నన్ను రెచ్చగొట్టాలని చూస్తున్నావు కదా అని అనడంతో పార్థ వైపు తిరిగి అవునా మీకు అలా అనిపిస్తుందా అంటూ పార్థ బుగ్గ గిల్లగా రాక్షసి నొప్పెడుతుంది అంటూ బుగ్గన రుద్దుకొని నిజంగానే కేకలా ఉన్నావు తెలుసా, నీ మొహంలో కల వచ్చేసింది కన్నా, మేబీ ఫస్ట్ నైట్ ఎఫెక్ట్ ఏమో అని అనటంతో సిగ్గు లేదు, బయట వాళ్ళ అనాల్సిన మాటలు అన్నీ కూడా నువ్వే అంటున్నావా అంటూ నవ్వగా, ఇప్పుడు వెళ్ళాక అమ్మా నాన్నమ్మ పిన్ని నిన్ను ఏవేవో ప్రశ్నలు అడుగుతారు సరేనా, ఒకవేళ నీకు ఇబ్బంది అనిపించినట్లయితే నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు అని అనటంతో వాళ్ళు అడుగుతారు అని నీకెలా తెలుసు అని అడిగింది ఆన్య. ఒసేయ్ చాలా సినిమాలో చూసా నేను, ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఏదో నాకు 4 పెళ్ళిళ్ళయ్యి నువ్వు 5వ పెళ్ళానివి, నలుగురిని అలాగే అడిగారు అన్నట్లుగా బిల్డప్ ఇస్తున్నావు నువ్వు అని నవ్వారు. దానికి ఆన్య కూడా నవ్వి సరే ఎలాగూ లేచావు కదా వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసేయ్, నేను కిందకి వెళ్ళిపోతున్నాను అని అంటూ వెళ్తూ ఉంటే ముద్దు పెట్టి వెళ్ళొచ్చు కదా అని అడగ్గా నీ ముద్దుల పిచ్చేంటి అని అనుకుంటూ చిన్నగా కసురుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆన్య. తను వెళ్ళేసరికి ఆ రోజు అనుపమ, పార్థ్ వాళ్ళ నాయనమ్మ, లక్ష్మి, రామానందన్ అందరూ కూడా సోఫాలో కూర్చొని ఉండటంతో వాళ్ళని చూసి ఇంకా ఏమనాలో అర్థం కాక అత్తగారి వైపు తిరిగి గుడ్ మార్నింగ్ అత్తయ్య అని చెప్పింది. గుడ్ మార్నింగ్ నాన్న, ఇప్పుడే లేచావా అని ఆవిడ అడగటంతో అవును, మీరు కూడా త్వరగానే లేచారు కదా అని అడగ్గా నిద్ర సరిపోయింది మాకు, అందుకే లేచేశాము అని చెప్పి కాఫీ తాగుతావా అని అడుగగా నేను అందరికీ కలుపుతాను అని ఆన్య కిచెన్లోకి వెళ్ళిపోయింది. ఆన్యలో ఏదో కొత్త సిగ్గు కనపడుతుంటే రామానందానికి ఏదో డౌట్ వచ్చింది. ఈ అమ్మాయి ఏంటి రోజు కన్నా భిన్నంగా ఉంది అని అనుకున్నాడు. కానీ ఇంకెవరిని ఏమీ అడగలేదు, సైలెంట్ అయిపోయాడు. కాసేపటికి రఘునందన్ అలాగే పారుష్ కూడా వచ్చారు. అలా అందరూ కూడా ముందు రోజు జరిగిన పార్టీ గురించి మాట్లాడుకుంటుంటే అప్పుడే అక్కడికి వచ్చిన పార్థను చూసి, ఒరే నువ్వు నిన్న ఎందుకు రాలేదురా, వచ్చుండాల్సింది కదా, అందరూ కూడా నీ గురించి చాలా అడిగారు అని రామానందన్ చెప్పగా, చెప్పాను కదరా అమ్మాయికి బాగోలేక వాళ్ళిద్దరూ రాలేదని అన్నారు రఘునందన్. కొడుకు సమాధానం చెప్పే కంటే ముందే వచ్చేవాళ్ళమే బాబాయ్, కానీ అనుకోకుండా చివరి నిమిషంలో ఆగిపోయామని అన్నాడు పార్థ్. అప్పుడే అక్కడికి వచ్చిన దర్శకు అయితే పార్థ్ను ఆన్యను చూసి తన కోపాన్ని అదుపు చేసుకోలేక ఇంకా అక్కడే ఉంటే దొరికిపోతానేమో అనే భయంతో, పెదనాన్న నాకు కాస్త పనుంది, నేను వెళ్తాను అని చెప్పగా, అవును నిన్నటి నుంచి ఏదో వర్క్ అని అంటున్నావు, నిన్న నైట్ అంతా చాలా అన్ఈజీగా కనిపించావు, ఇంతకీ ఏం వర్క్ రా అది అని అడిగారు రామానందన్. ఏదో ఆఫీస్ సంబంధించిన వర్క్ ఉంది పెదనాన్న అంతే అని అనటంతో, చూడు వర్క్ ఏదైనా సరే మన కుటుంబం తర్వాతే సరేనా, నువ్వు థింగ్స్ని బ్యాలెన్స్ చేయడం నేర్చుకోవాలి నాన్న అని చెప్పగా, సరే పెదనాన్న అని అంటూ బయటికి వెళ్తూ, వీడు చెప్పే సోది నేను వినాలంట, వీడికి నేనేం చేస్తున్నానని తెలిస్తే చచ్చూరుకుంటాడు నా కొడుకు అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దర్శ్. బయటికి వెళ్ళిన అతను 200 కిలోమీటర్ల ప్రయాణం చేసి తను చేరాలి అనుకున్న డెస్టినేషన్కు చేరుకొని అక్కడ అంతా సెటప్ని చూసి మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యాడు. ఇక్కడ వీళ్ళందరూ కూడా దాదాపు మధ్యాహ్నం భోజనాలు అయ్యాక మళ్ళీ రెస్ట్ తీసుకోవడానికి ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోగా ఆన్యను పిలుచుకున్న అనుపమ, అంతా సంతోషమేనా నాన్న అని అడగ్గా, అవునత్తయ్య అని అంటూ ఆన్య నవ్వడంతో, వాడు నిన్నేమి ఇబ్బంది పెట్టలేదు కదా అని అడిగారు. అసలే లేదత్తయ్య, మీ అబ్బాయి నన్ను ఇబ్బంది పెడతారా చెప్పండి, ఇంపాసిబుల్ అని అనటంతో, మీరు సంతోషంగా ఉంటే మాకు కావాల్సింది అంతకంటే ఇంకేముంటుంది నాన్న అని అడగటంతో, మేము రాకపోయేసరికి నిన్న మీకు ఏమైనా ఇబ్బంది అయిందా అత్తయ్య అని అడిగింది ఆన్య. ఇబ్బంది ఏమి ఉంటుంది నాన్న, ఇబ్బంది ఏం లేదు, అయినా అందరూ వాళ్ళ ఫ్రెండ్స్తో బిజీగా ఉన్నారు, అక్కడ నేను లేకపోయినా మీ మామయ్య గారు లేకపోయినా నడిచేదని అని చెప్పారు ఆవిడ. అలా అందరూ కూడా మాట్లాడుకున్న తర్వాత ఆన్య దీప్తి దగ్గరికి వెళ్ళగా ఏదో దీర్ఘాలోచనలో ఉన్న దీప్తి కనబడగానే ఏమైంది బాగా ఆలోచిస్తున్నట్లున్నావు అని అనటంతో ఎప్పుడొచ్చావు నువ్వు, నేను నిన్ను చూడనిలేదు అని అంది దీప్తి. నువ్వు ఫుల్ బిజీగా ఉన్నావులే, ఏదో ఆలోచనలో మునిగిపోయి ఉన్నప్పుడు వచ్చానులే, కానీ ఇంతకీ దేని గురించి అంతలా ఆలోచిస్తున్నావని ఆన్య అడగ్గా నీ గురించేనే అని అంది దీప్తి. నా గురించా? నా గురించి ఏం ఆలోచిస్తున్నావే అని అడగ్గా ఏం లేదులే, ఆ దర్శేమో నిన్ను చూస్తేనే అతని ఫేస్లో ఎక్స్ప్రెషన్ చేంజ్ అయిపోతుంది, నాకదే భయంగా ఉంది. అన్నయ్యకి చెప్తేనేమో అన్నయ్య పెద్దగా పట్టించుకోవడం లేదు అని అనటంతో మీరేం కంగారు పడకండి దీప్తి, నేను ఇక్కడ ఉన్నాను కదా, నేను చాలా సేఫ్టీగానే ఉంటాను. అండ్ మామయ్య గారు, పార్థ్ అందరూ కూడా నన్ను చాలా బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది. నా సేఫ్టీ గురించి నాకంటే ఎక్కువగా వాళ్ళే ఆలోచిస్తారు. సో నువ్వు అసలు కంగారు పడకు అని చెప్పగా వాళ్ళు ఉన్నారనే ధైర్యం నాకు కూడా ఉంది అని అంది దీప్తి. అలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా మేము రేపు వెళ్ళిపోతామే అని దీప్తి చెప్పడంతో అదేంటి ఇంత సడన్గా అవసరం ఏమొచ్చింది అని అడిగింది ఆన్య. ఇంకేంటి వచ్చిన పని అయిపోయింది కదా, అమ్మ కూడా వెళ్ళాలని అంటుంది. సో అమ్మతో పాటు మేము కూడా వెళ్తాము. సాయికి ఆఫీస్ ఉంది, మామయ్య గారు షాప్ వదిలేసి మరీ వచ్చారు. సో అని అనటంతో నువ్వైనా ఒక 2 రోజులు ఉండొచ్చు కదా, ఎందుకో నువ్వు నీతో టైం స్పెండ్ చేసినట్టుగా కూడా నాకు అనిపించడం లేదు ఈ పార్టీలో పడి అని ఆన్య అనడంతో నాకు ఉండాలని ఉందే కానీ ఇప్పుడు నేను ఉన్నాననుకో నేను ఒక్కదాన్నే ఉండాలి, అప్పుడు నువ్వు నా రూమ్లో పడుకోవాలి, మా అన్నయ్యకు కష్టమవుతుంది అని దీప్తి నవ్వుతూ చెప్పగా నీ మొహం అదేం లేదులే అని అంది ఆన్య. అలా కాదు కానీ వెళ్తాను, నిజంగా నేను కూడా వెళ్ళాలి, ఇదిగో చెప్పాను కదా నవంబర్లో పెళ్ళని, ఇంకా 2 మంత్స్ కూడా లేదు, సో నేను అక్కడే ఉండాలి అని అనడంతో నీ పెళ్ళికి మాత్రం నేను ఇలా వచ్చి అలా వెళ్ళిపోను చెప్తున్నాను, నేను నెల రోజులు అక్కడే ఉంటాను అని అన్నది ఆన్య. నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు, నువ్వు అన్నయ్యనే దగ్గరుండి నా పెళ్ళి చేయాలని అంది దీప్తి చాలా ఎమోషనల్ అవుతూ. నువ్వు ఎందుకే ఇప్పుడు ఇలా ఎమోషనల్ అవుతావు, అయినా చూడు నిజంగా దేవుడు మన దగ్గర నుంచి ఒకటి తీసేస్తే ఇంకొకటి ఇస్తాడు అని అనడానికి నువ్వు నేను ఉదాహరణ. చిన్నప్పుడు ఎవరూ లేని వాళ్ళలా పెరిగిన మనకు ఇంత మంచి కుటుంబాలు దొరికాయి అని అంది ఆన్య. అవునే నిజంగా మనం చాలా అదృష్టవంతులం కదా అని అన్నది దీప్తి. అప్పుడే అక్కడికి సాయి, పార్థ్ ఇద్దరు వచ్చి మీరు లాస్ట్ టైం వచ్చినప్పుడు అన్ని రోజులు ఉన్నారు కానీ మనం ఎక్కడికి వెళ్ళలేదు, ఈసారి వచ్చినప్పుడు కూడా ఎక్కడికి మిమ్మల్ని తీసుకొని వెళ్ళటమే అవడం లేదు అని అన్నాడు పార్థ్. వెళ్తే బాగానే ఉంటుందన్నయ్య, కానీ వెళ్ళాక నీ పరిస్థితి ఏంటని తలుచుకుంటేనే భయం వేస్తోంది, మళ్ళీ యూట్యూబ్లో హల్చల్ చేస్తారేమో మీరిద్దరూ అని దీప్తి అనటంతో అదెప్పుడూ ఉండేదేలే, బట్ ఇంకా మనం హై సెక్యూరిటీతోనే వెళ్ళాలి తప్పదు అని అన్నాడు పార్థ్. అలా అయితే ఎందుకులే అన్నయ్య, అవసరమే లేదు అని అంది దీప్తి. ఒక్కసారి వెళ్దాంరా, మీరు ఎన్నిసార్లు వచ్చినా కూడా మిమ్మల్ని ఎక్కడికి తీసుకొని వెళ్ళలేదు కదా, అమ్మ కూడా అదే ఫీల్ అవుతోందని చెప్పగా సరే మీకెవరికీ అభ్యంతరం లేకపోతే వెళ్దాము అని అనటంతో అభ్యంతరం ఏముంటుందా? ఏమీ లేదు అని పార్థ చెప్పగా, సరే మరి వెళ్దామని అన్నాడు సాయి కూడా. అలా బయటకు వచ్చి తల్లితో మేము అలా బయటకు వెళ్ళాలనుకుంటున్నామని అనటంతో అక్కడే ఉన్న పారుష్, ఇది అన్యాయం అన్నయ్య, నన్ను తీసుకుని వెళ్లకుండా మీరే వెళ్ళిపోతారా? మీకు నా పాపం తగులుతుంది అని అనటంతో, అబ్బా నువ్వు నీ డ్రామా ఆపలేరా, అయినా నేను తీసుకోకుండా వెళ్ళేంత ధైర్యం మాకుందా చెప్పు అని అన్నాడు పార్థ్. అలా అన్నావు చాలా బాగుంది, నీ మాట నాకు చాలా చాలా నచ్చింది, ఇలా మీరు నాకు భయపడుతూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటూ తల్లి వైపు చూసి, చూసావు మమ్మీ నీ పెద్ద కొడుకు నాకు ఎలా వణికిపోతున్నాడు అని అనటంతో, ఒరేయ్ నాన్న ఎందుకురా వాడితో కావాలనే తిట్లు తింటావు అని అన్నారు అనుపమ. అయినా నేను ప్రేమన్నానని తిట్టు తినడానికి అంటూ పార్థ వాళ్ళ వైపు చూడగా, నీకు ఎగ్జామ్స్ ఎప్పుడున్నాయి అని అడిగారు అక్కడే ఉన్న రఘునందన్. వీళ్ళ మాటల్నే వింటూ, మమ్మీ సింహం నిద్రలేచింది, చిట్టెలుక మీద ప్రతాపం చూపిస్తోంది అని మెల్లగా పారుష్ తల్లితో అనటంతో, ఒరేయ్ నువ్వేమో నా చెవిలో జోక్స్ వేస్తావు, నేనేమో నవ్వితేనేమో మళ్ళీ వీళ్ళంతా నువ్వేమన్నావని నన్నే అడుగుతూ ఉంటారు, ముఖ్యంగా మీ డాడీ. సో నువ్వు నెక్స్ట్ టైం మీ డాడీ గురించి ఏమైనా చెప్పేది ఉంటే నాకు అస్సలు ఇలా చెప్పకురా గాడిద అని అనుపమ అనటంతో, అవునా ఇంతకీ ఇప్పుడు వాడు నా మీద ఏం జోక్ వేశాడు అని అడిగారు రఘునందన్. అయ్యో నాన్న, అమ్మ ఏదో ఊరికే అలా మాట్లాడుతోంది అంతే తప్ప దేని గురించి లేదు కదమ్మా అని అంటూ తల్లి వైపు చూడగా, అవునవును వాడేమీ అనలేదు నన్ను అని అన్నారు ఆవిడ. మీరు చెప్తే బ్రతికిపోతారు, నేను సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే దొరికిపోతారు అని ఆయన అనటంతో, దేవుడా మా నాన్నకి ఎందుకింత తెలివినిచ్చావు దేవుడా, నువ్వు ఎందుకు దేవుడా నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు అని అనుకుంటూ, ఏమీ లేదు నాన్న, ఫారెస్ట్కు కింగ్ లయన్ కదా, సో మన ఫ్యామిలీకి కింగ్ మీరే కదా, సో నేను మిమ్మల్ని జస్ట్ కింగ్ అని అంటున్నాను అమ్మతో అంతే, నేను జోక్ చేస్తున్నానని అనుకుంటోంది పిచ్చి అమ్మ అంతే కదా అని అంటూ తల్లి వైపు చూస్తాడు. ఇది మరీ బాగుంది, నన్ను పిచ్చిదాన్ని అంటావేంట్రా నువ్వు అని అనుపమ అనగానే, అబ్బా అమ్మ కాసేపు సైలెంట్గా ఉండు అని అన్నాడు. నేను అడిగిన ప్రశ్నకు నాకు ఇంకా సమాధానం రాలేదు, నీ ఎగ్జామ్స్ ఎప్పుడు అని రఘునందన్ మళ్ళీ అడుగ్గా ఇంకో 10 డేస్లో ఉన్నాయని చెప్పడంతో, కదా అసలు కొంచెమైనా నీకు ఎగ్జామ్స్ ఉన్నాయి అనే భయం భక్తి ఏమైనా ఉందా అని అన్నారు. నేను బాగానే చదువుకుంటున్నాను నాన్న అని అనటంతో, నీ చదువు ఎంతుందో లాస్ట్ టైం నీ యూనిట్ టెస్ట్ మార్క్స్ చూడగానే తెలిసిపోయిందని చెప్పగా, మామయ్య గారు ఈసారి మార్క్స్ రాకపోతే మీరు నన్ను అడగండి, తన రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నానని అంది ఆన్య. వాడిని చెడగొట్టడానికి ఒకరు సరిపోలేదు అన్నట్టుగా ఇప్పుడు నువ్వు కూడా మీ అత్తయ్యతో కలిసి జతకట్టావా తల్లి అని ఆయన కోడల్ని అడగటంతో, నిజంగానే చెప్తున్నాను, తను చాలా బాగా చదువుతున్నాడు మామయ్య గారు అని చెప్పగా, చూస్తానమ్మా చూస్తాను, నువ్వు మీ అత్తయ్య వాణ్ణి ఎంతవరకు వెనకేసుకొస్తాను అది చూస్తాను, అన్నీ గమనిస్తున్నానంటూ కొడుకు వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోగా, అమ్మా సింహం గుహలోకి వెళ్ళిపోయింది అని పారుష్ అనటంతో చటుక్కున కొడుకు తల మీద ఒకటి కొట్టి ఇంకోసారి నువ్వు సింహంలో జోకులు వేశావే అనుకో, నేను చెప్తున్నాను మీ నాన్నకి ఇంక విషయం చెప్పేస్తాను. మీ నాన్న నువ్వు సింహం అంటున్నావని, నీకు నువ్వు ఎలుక అనుకుంటున్నావని చెప్పెయ్యాలా అని అనటంతో నువ్వు ఇలా మారిపోతావని నేను అస్సలు అనుకోలేదమ్మా అని అనుకుంటూ అలిగినట్లుగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంటే అయ్యో పారుష్ అని ఆన్య ఏదో చెప్పేలోగా నువ్వంత సీన్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదమ్మా, వాడు అస్సలు ఫీల్ అవ్వడు. సో మీరందరూ కలిసి వెళ్ళండి సంతోషంగా అని అన్నారు ఆవిడ. పారుష్ని చూసిన దీప్తి, నీకు మీ మధ్యకున్న రిలేషన్ చూస్తుంటే భలే ముచ్చటేస్తుంది, ఆయన చిన్నపిల్లాళ్ళ ఎలా అలుగుతున్నాడు చూడు తను అని అనటంతో చిన్నపిల్లాళ్ళ ఏంటే, తను చిన్నపిల్లాడే, ఇంకా జస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నాడు. మావయ్య గారిలా పార్థలా పెద్ద బాడీ కాబట్టి అలా పెద్దగా కనపడుతున్నాడు అంతే తప్ప తన మనసు చాలా మంచిది అని అంది ఆన్య. ఏదో కాల్ మాట్లాడుతూ అక్కడికి వచ్చిన రఘునందన్ ఆ మాటలు విని ఆనందంగా ఫీల్ అయ్యాడు. ఓయ్ నువ్వు వాడిని అంత పొగిడేయకు, వాడు చెట్టెక్కి కూర్చుంటాడు అని అన్నాడు పార్థ్. ఆన్య మాటలు విని అదేం లేదు, నీకు కుళ్ళు పారుష్ అంటే చాలా చాలా మంచివాడు అని అంది ఆన్య. అవును, మీరిద్దరూ మీ ఇద్దరినే పొగడాలి, ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు మిమ్మల్ని పొగడరు కదా అన్నాడు పార్థ్. హలో, మమ్మల్ని మీరెవరూ పొగడాల్సిన అవసరం లేదు అని అంది ఆన్య. అలా వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకున్న తర్వాత సరేనన్నా ఎలాగో మీరు ఈవినింగ్ వెళ్దామని అనుకుంటున్నారు కదా, అప్పటి వరకు కాస్త రెస్ట్ తీసుకోండి అని అనుపమ చెప్పడంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోగా రూమ్లోకి వెళ్ళగానే ఆన్యను హత్తుకుంటూ ఏంటి మేడం మీ మరిది గారిని చాలా పొగుడుతున్నారు, నాకన్నా వాడే మంచివాడా అంటూ ఆన్య చెవులను చిన్నగా పంటితో లాగుతూ అడగ్గా అఫ్కోర్స్ మా మరిది గారంటే నాకు చాలా ఇష్టం, అందుకే పొగుడుకుంటున్నాను. అండ్ ఎస్ పారుష్ నీకన్నా చాలా మంచోడని ఆన్య అనగానే మీ మరిది గారితో పాటు మీ ఆయన గారు కూడా చాలా మంచివాడు, కానీ నువ్వే అది గమనించడం లేదు అని పార్థ అనటంతో మా ఆయన ఎంత మంచివాడో నాకు తెలుసులే అని నవ్వింది ఆన్య. సరే ఎలాగో ఈవినింగ్ బయటికి వెళ్ళిపోతున్నాం కదా అని అనటంతో అయితే ఏంటి అని అడగ్గా ఏమీ లేదు నువ్వేమైనా అని అనగానే నాకు తెలుసు నువ్వేం అడుగుతున్నావో, ఇప్పుడైతే నా వల్ల అస్సలు కాదు, నువ్వు పడుకో అని అంది ఆన్య. అంతే అంటావా అని అడగ్గా అంతే అని అనటంతో రాక్షసి నీకు నా పైన కాస్త కూడా జాలి లేదన్నాడు పార్థ్. నీకు నా జాలి మొత్తం రాత్రికి చూపిస్తానులే గాని ఇప్పుడు పడుకోబోయ్ ప్లీజ్ అనగానే ఏం చేస్తాం ఇంక పెళ్ళాం చెప్తే వినాలనుకుంటూ రెస్ట్ తీసుకోవడానికి సిద్ధమయ్యాడు. అనుపమ గారు వాళ్ళ గదిలోకి వెళ్ళేసరికి ల్యాప్టాప్లో ఏదో చూసుకుంటున్న భర్త కనబడటంతో మీరు కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఎప్పుడు చూడు ఆ ల్యాప్టాప్ని ముందు వేసుకొని కూర్చుంటారు, అసలు బ్రెయిన్ ఉంటుందా, తల పగిలిపోదా అని అడిగింది. అయ్యో వర్క్ ఏం చేయటం లేదురా, నేను జస్ట్ మెయిల్స్ చూస్తున్నాను అంతే అని చెప్పి ఇంతకీ మీ చిన్న కొడుకు ఏం చేస్తున్నాడు అని అడగ్గా వాళ్ళ అన్న మీద అలిగి లోపలికి వెళ్ళిపోయాడని ఆవిడ నవ్వుతూ అనటంతో మీరిద్దరూ వాడిని బాగా వెనకేసుకొస్తున్నారు, ఒకవేళ వాడు మళ్ళీ మాట వినకపోయాడు అనుకోండి మీరిద్దరే బాధపడతారు, ముందే నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఇంతకుముందు నువ్వు ఒక్కదానివే ఉండే, ఇప్పుడు నీ కోడలు కూడా యాడ్ అయింది నీకు అని చెప్పగా అబ్బా అదేం లేదండి, వాడు ఆన్య దగ్గర చాలా నేర్చుకుంటున్నాడు. ఈ ఫంక్షన్ వల్ల వాళ్ళిద్దరికి టైం లేదు, కానీ ప్రతిరోజు వాడు కాలేజ్ నుంచి రాగానే ఇద్దరూ కలిసి దాదాపు 2-3 గంటలు కూర్చుంటారని అనటంతో వాళ్ళిద్దరిని చూస్తుంటే చాలా ఆనందంగా ఉందిరా నాకు అని రఘునందన్ చెప్పగా నిజమేనండి, అసలు వాళ్ళిద్దరు సొంత అక్కా తమ్ముళ్ళలా కలిసిపోయారు. కానీ నాకు ఒకటి భయంగా ఉంది, ఒకవేళ పారుష్ గురించి తనకు నిజం తెలిసినప్పుడు.
కూడా తను ఇలాగే ఉంటుందా లేదా అనేదే నా భయం అని అనటంతో, తప్పకుండా ఉంటుందనే నమ్మకం అయితే నాకుంది. తనకు తెలుసు కదా అని అన్నారాయన. అలా సాయంత్రం పార్థు వాళ్ళు ఐదుగురు కలిసి వెళ్ళారు. దాదాపు 10 గంటలకు ఇంటికి చేరుకోగా వాళ్ళు వచ్చేసరికి లక్ష్మి గారు ఇంకా హాలోనే ఉండటంతో ఆమెను చూసి, ఏమైంది పిన్ని, ఇంకా పడుకోలేదా మీరు అని అడగ్గా, ఇంకా దర్శ్ రాలేదు నాన్న, ఉదయం ఎప్పుడో వెళ్ళాడు, ఇప్పటి వరకు ఇంకా రాలేదు, నాకు భయం అవుతోంది, ఫోన్ చేస్తున్నా not reachable అని వస్తుంది అని చెప్పడంతో, ఛార్జింగ్ ఉండకపోవచ్చు పిన్ని, మీరు ఇలా టెన్షన్ పడకండి, వాడు వచ్చేస్తాడని చెప్పగా, అదే ఎదురు చూస్తున్నాను నాన్న, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తే నేను భోజనం వడ్డిస్తాను అని అనటంతో, అయ్యో మేము బయట భోజనం చేసొచ్చాం పిన్ని, అమ్మకు నేను ఆల్రెడీ చెప్పానని చెప్పగా, ఓ అలాగా, సరే మరి మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పారు లక్ష్మి. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.